వాళ్ళ దగ్గర నుండి చేర్పించి వాళ్ళందరికీ రేషన్ కార్డు కూడా ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షలు ఉండేది ఇరవై ఐదు లక్షలకి డెబ్బై రెండు ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాము మన రాయచోటి మున్సిపాలిటీలో చాలా వీధులకి స్ట్రీట్ స్ట్రీట్ రోడ్స్ లేవు అలాంటిది ప్రతి ఒక్క వీధికి రోడ్స్ అంటే మన శ్రీకాంత్ రెడ్డి సార్ వల్ల రెడ్డి సార్ పార్క్ లేని నాలుగు పిఎస్సి సెంటర్లు రామాపురంలో ఒకటి ప్రయాస్ అంశాల దగ్గర ఒకటి మండలపేటలో ఒకటి లక్ష్మీపురంలో ఒకటి నాలుగు పిఎస్సి సెంటర్లు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ రాయచగడ్డి మున్సిపాలిటీ అయితే ఎంత బాగుందంటే అందుకు వెళ్ళి చూస్తే ఎక్కడే వెళ్ళిపోవాలనిపిస్తుంది నెక్స్ట్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయితే నా టీంలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు కొంతమందికి ప్రాపర్టీస్ అవి ఉన్నా కూడా మా మాకు రావు మా జగనన్న వీళ్ళ వాలంటీర్ వ్యవస్థ పెట్టారు వీళ్ళంతా బాగా చేస్తున్నారు మేము రేషన్ జగన్ గారి మా టీ వాళ్ళు చెప్తున్నారు రేషన్ కట్టి వచ్చేటప్పుడు అందరూ క్రమశిక్షణగా వచ్చి రేషన్ తీసుకుంటారు చదబ్లు Bueno, I verdad la